Hello guys, welcome back to our channel. ఈరోజు రెండే రెండు ఇంగ్రీడియంట్స్ త్రీ టైప్స్ ఆఫ్ కర్రీ మనం చూద్దాం. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి చక్కగా 4 to 5 table spoon కొంచెం ఆయిల్ ఎక్కువగా పడిద్ది. దాని తర్వాత పోపు దినుసులన్నీ వేసేయాలి. వేసేసిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు 4 to 5 medium size ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టి దూరగా వేయించాలి. దూరగా వేగాలంటే త్వరగా మనం కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు యాడ్ చేసి కొంచెం మిక్స్ చేస్తే చక్కగా అవి త్వరగా మగ్గుతాయి. అవి సిమ్లో పెట్టుకొని మగ్గిస్తే చాలా టేస్ట్ బాగుంటుంది ఉల్లిపాయలు. సో సిమ్లో పెట్టుకొని మనం వేగించిన తర్వాత చూడండి, నేను కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాను. దాని తర్వాత రుచికి సరిపడా కారపొడి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారపొడి వేస్తున్నాను, కానీ నాది చిన్న టేబుల్ స్పూన్ ఉంది. సో మీరు చూసుకుని టేస్ట్ చూసి మీరు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ కర్రీలో కొంచెం ఎక్కువగానే పడిద్ది కారం. సో ఈ కారం యాడ్ చేసిన తర్వాత ఇది పచ్చివాసన కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం కారాన్ని చక్కగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత అయిపోయింది ఈ కర్రీ. ఒక బౌల్లో తీసుకొని ఈ కర్రీ ఏంటి ఇప్పుడు అయిపోయిందా, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ యాడ్ చేస్తున్నాం. పెరుగుని కొంచెం చల్లగా అయిన తర్వాత పెరుగుని మనం ఈ కర్రీ ఎంత ఉందో అంత చూసి పెరుగు కన్సిస్టెన్సీ చూసి మనం పెరుగు యాడ్ చేసుకుని, నేనైతే 5 టేబుల్ స్పూన్ ఆఫ్ పెరుగు యాడ్ చేసి ఈ కన్సిస్టెన్సీకి చక్కగా మిక్స్ ఇస్తే అయిపోయింది మన పెరుగు ఉల్లిపాయ కర్రీ. మనకి ఏం అవసరం లేదు యాక్చువల్లీ ఈ కర్రీకి ఏం వెజిటేబుల్స్ అవసరం లేదు, జస్ట్ ఉల్లిపాయ ఉంటే పెరుగు ఉంటే చాలు. ఈ కర్రీ రైస్ రోటీస్ చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇది చాలా పురాతనమైన నుంచి చేస్తున్నారు ఈ కర్రీని. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ మనం చూద్దాం. అదేంటంటే ఫస్ట్ మనం ప్యాన్ పెట్టేసి సేమ్ కొంచెం ఎక్కువగానే పడిద్ది ఆయిల్. దాని తర్వాత పోపు దినుసులు వేసేయాలి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు అండ్ మినపప్పు వేసేసి జీలకర్ర. దాని తర్వాత ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి, 4 to 5 medium size అవి సన్నగా చాప్ చేసుకొని దాని తర్వాత కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయలని సన్నగా చాప్ చేసుకుని వేసేయాలి. అవి దూరగా వేగడానికి కొంచెం ఉప్పు అండ్ కొంచెం పసుపు యాడ్ చేస్తే అవి త్వరగా వేగుతాయి. సో కొంచెం అది గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వచ్చే వరకు మనం త్వరగా వేయించుకోవాలి. అది సిమ్లోనే ఉడికించుకోవాలి. ఉడికించటం అంటే ఫ్రై చేసుకోవాలి, సిమ్లోనే అడుగంటకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. నేనైతే ఉప్పు ఈ కర్రీకి సరిపడా ఒకేసారి యాడ్ చేసేసాను ఉప్పుని. సో ఇది కొంచెం మగ్గేలోపు మనం ఈ టమాటాలని కొంచెం 4 to 5 టమాటాలను తీసుకొని సన్నగా ముక్కల్ని తరుక్కొని పెట్టుకున్నాము. ఈ ముక్కలన్నీ ఈ కర్రీలో వేసేసిన తర్వాత చక్కగా సిమ్లో పెట్టుకొని మనం మగ్గించుకోవాలి. సో కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుంటూ ఉంటే మనకి చక్కగా తయారవుతుంది. అంతలోపు మనం మూత పెట్టేసి కొంచెం మగ్గనివ్వాలి. అది ఒక 5 to 10 minutes వరకు మధ్యలో మధ్యలో కొంచెం కలుపుతూ ఉండి, ఈ టొమాటో నుంచి వాటర్ వస్తాయి కదా, సో ఈ వాటర్ అంతా పోయి కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు మనం జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి, హై ఫ్లేమ్లో కాకుండా. సో ఇది చూడండి కొంచెం మగ్గినాయి, కొంచెం దగ్గరకు వస్తున్నాయి. దాని తర్వాత కారపొడి, మనకి ఈ కూరకి సరిపడా కొంచెం కారం ఎక్కువగానే తీసుకోవాలి. సో కొంచెం ఎక్కువగా నార్మల్ కూర కంటే కొంచెం ఎక్కువ కారం తీసుకుంటే ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే 4 టేబుల్ స్పూన్ ఆఫ్ చిన్న చిన్న స్పూన్ అది, సో 4 స్పూన్స్ ఆఫ్ మిర్చి పౌడర్ వేసాను. ఇది కొంచెం దగ్గర పడింది చూడండి, ఆయిల్ అయితే బయటికి తేలుతుంది కదా, కొంచెం బయటికి రిలీజ్ అయింది. ఈ స్టేజ్లో మనం ఈ కూరని తీసేసి చక్కగా ఈ టొమాటో కూర ఇలా అయినా తినచ్చు. నేను ఇంకో వెరైటీ, ఇప్పుడు 2 వెరైటీస్ చూసాం కదా, ఈ టొమాటో కూర ఇలాగైనా తినచ్చు చపాతీస్ రైస్లో. ఇలా కాకుండా ఇంకో వెరైటీ అయితే నేనైతే చూపిస్తున్నా. ఫస్ట్ మనం బౌల్లో తీసేసుకుని ఈ దీంట్లో ఈ కర్రీకి సరిపడా మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగుని యాడ్ చేస్తున్నా. 4 to 5 table spoon నాకైతే సరిపోయింది ఈ కర్రీకి. సో 4 to 5 table spoons కర్డ్ని యాడ్ చేసేసి చక్కగా మిక్స్ ఇచ్చి ఈ టొమాటో ఉల్లిపాయ పెరుగు కర్రీ చాలా బాగుంటుంది. అండ్ ఇది రైస్లో అయితే the best. పైన కొత్తిమీరతో చల్లేసుకుంటే చాలా బాగుంటుంది, రోటీస్లో అయినా ది బెస్ట్గా ఉంటుంది. సో ఇంకో కర్రీని చూద్దాం. సో మనం ఇప్పుడు ఆయిల్ వేసేసి సేమ్ ప్రాసెస్, ఉల్లిపాయలు టమాటా అవన్నీ వేసేసిన తర్వాత చక్కగా మగ్గనిచ్చి టమాటాలు కూడా యాడ్ చేసేసి చెప్పా కదా. Thank you for watching this video.